హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి ఘనత మహిమా ప్రభావములు యేసయ్యకే కలుగునుగాక, యేసయ్యకే కలుగునుగాక. అందరు చెప్పాలండి, అందరు చెప్పాలి. మహిమ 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 యేసయ్యకే మహిమ. బోలో యేసు మహారాజుకి జై. ఆనే వాళ్ళ ఖుదా మసీకి జై. మన యేసు స్వామికి జై. స్తోత్రం, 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 స్తోత్రం. ఆయనకే మహిమ, ఘనత, ఘనత, ప్రభావములు, ప్రభావములు కలుగునుగాక. ప్రియులారా, ప్రభు అనుగ్రహించిన నూతన దినాన్ని బట్టి నిండు హృదయముతో ప్రభుకు స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. నీ ప్రజలకు నీవు న్యాయాధిపతి వైతివే, శత్రువుల కోటలన్నీ కూలిపోయేను, సంకెళ్ళ సంబరాలు మూగబోయెను. నీ ప్రియులకు నీవు న్యాయాధిపతి అయితివే, శత్రువుల కోటలన్నీ కూలిపోయెను, సంకెళ్ళ సంబరాలు మూగబోయెను. నిరీక్షణకర్తవైన నిన్నే నమ్మిన ప్రజలు నిత్యానందభరితులై సీయోనుకు తిరిగి వచ్చేదును. నిరీక్షణకర్తవైన నిన్నే నమ్మిన ప్రజలు నిత్యానంద భరితులై సీయోనుకు తిరిగి వచ్చెను. నమ్మదగిన వాడవు, సహాయుడవు యేసయ్యా, ఆపత్కాలములో ఆశ్రయమైతివి నీవేనయ్యా. చెర నుండి విడిపించి చెలిమితో బంధించి నడిపించినావే మందవలె నీ స్వాస్థ్యముకై. చెర నుండి విడిపించి చెలిమితో బంధించి నడిపించినావే మందవలె నీ శ్వాసము.
నమ్మదగిన వాడవు సహాయుడవు యేసయ్యా. నమ్మదగిన వాడు మన సహాయకుడైన యేసయ్యకు నిండు హృదయముతో స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రభు మనకు అనుగ్రహించిన నూతన దినాన్ని బట్టి ఈరోజు కావలసిన తన కృపను ప్రసాదించి ఈ రోజంతా తన ఆత్మచేత మనల్ని నడిపించినట్లుగా, మరి ఎలాంటి అపాయాలు, ఎలాంటి కీడు, ఎలాంటి మరి అశుభమైనవి ఏ కూడా జరగకుండా దేవుడు కాచి కాపాడినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం
స్తోత్రం, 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 స్తోత్రం.
చెప్పాలండి. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈరోజు ప్రయాణం చేస్తున్న వారిని, ఉద్యోగాలు చేస్తున్న వారిని బట్టి, వ్యాపారాలు చేస్తున్న వారిని బట్టి కూడా దేవుడు వారిని ఆశీర్వదించునుగాక. పరిచర్యలు చేస్తున్న వారిని, అలాగే మరి ఆయా సమస్యలతో మరి కొందరు రకరకాల సమస్యలు ఉంటాయి. మరి ఆ సమస్యల నుండి దేవుడు విడిపించి దేవుడు వారిని ఆదుకున్నట్లుగా స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, స్తోత్రం, దేవునికి స్తోత్రం. వీటన్నిటిని మనం స్తోత్రాలు ఎత్తిపట్టాలండి. స్తోత్రాలు చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకున్న ప్రియులను దేవుడు ఆశీర్వదించునుగాక, ఆశీర్వదించునుగాక, ఆశీర్వదించునుగాక. దేవుని.
మహిమ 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 ఘనత ప్రభావములు కలుగునుగాక. నా ప్రభు మీకు సహాయం చేయనుగాక. అలాగే సంతానం లేకుండా వారి విషయంలో కూడా దేవుడు కృప చూపునుగాక, కృప చూపునుగాక, కృప చూపునుగాక. అలాగే పెళ్లి కాకుండా ఉంటున్న వారి విషయంలో కూడా నా ప్రభు సహాయం చేయనుగాక. సొంత గృహాలు లేని విషయాల్లో కూడా, అలాంటి వారి విషయాల్లో కూడా దేవుడు సొంత గృహాలను దయచేయునుగాక. అలాగే మన దేశాన్ని బట్టి, దేశంలో జరుగుతున్న పరిచర్యను బట్టి, నాయకులను బట్టి, పాలకులను బట్టి జరుగుతున్న సేవ చాలా ఉందండి. అది మరి సాంఘిక సేవ, హాస్పిటల్స్, స్కూల్సే కానీ, సంస్థలే కానీ, అలాగే సంఘ కాపులను బట్టి, సంఘాలను బట్టి, అలాగే Yesayya krupa Paricharyalu బట్టి, మమ్మలను బట్టి, సహకరిస్తున్న వారిని బట్టి, సబ్స్క్రైబర్స్ని బట్టి త్రియేక దేవునికి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెప్పాలండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామమున మీ అందరికి వందనాలమ్మా, వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. స్తుతి ఘనత మహిమ ప్రభావములు ఆయనకే చెల్లునుగాక. ఆమేన్. వాక్యం చూద్దామండి. ఈ daily bread అంతా వాక్యాన్ని మనము చూద్దాం. ఆయనకి మహిమ కలుగునుగాక. ఈ అరుణోదయ ప్రార్థనలో మరి ఎంతో ఆసక్తితో మీరున్నారు. మరి రోజులు పరిస్థితులు ఒకేలా ఉండవు, అన్నిటిని మనము ఎదుర్కోవాలి. మరి అరుణోదయ ప్రార్థనలో ప్రభు మనకిచ్చిన వాక్యాన్ని చూద్దాం. ఈ daily bread అంతా కీర్తనలో 85, కీర్తనలో 85 8వ వచనాన్ని చదువుతానండి. 8వ చరణము, కీర్తనలు 85, కోరహు కుమారుల కీర్తన, కోరహు కుమారులు రచించిన కీర్తన 85, 8వ చరణము రెండవ వరుస.
ఆయన తన ప్రజలతోనూ తన భక్తులతోనూ శుభవచనము సెలవిచ్చును. మరలా చదువుతానండి. ఆయన తన ప్రజలతోనూ తన భక్తులతోనూ శుభవచనము సెలవిచ్చును. హల్లెలూయా. తన భక్తులతో ఏమిస్తాడంట? శుభవచనము. శుభవచనం అంటే ధైర్యపరిచే మాటలు. ఏంటండి? నిన్ను అధైర్యపరిచే మాటలు పలకడు. తన భక్తులను, తన పరిశుద్ధులను, తన విశ్వాసులను, తన భక్తులను, తన ప్రజలకు ఆయన శుభవచనాన్నిచ్చి ధైర్యపరిచే దేవుడు. అపోస్తుల కార్యములు 18వ అధ్యాయము 18 5 నుండి నేను చదువుతానండి. 5 నుండి. సీలయు తీమోతియు మాసిదోనియ నుండి వచ్చినప్పుడు పౌలు వాక్యము బోధించుటయందును ఆతురత గలవాడై యేసే క్రీస్తుని యూదులకు దృఢముగా సాక్ష్యమిచ్చుచుండెను. వారు ఎదురాడు దూషించినప్పుడు అతడు తన వస్త్రములు చింపుకొని దులుపుకొని, మీ మానాశనకు మీరే ఉత్తరవాదులు, నేను నిర్దోషిని, ఇక మీదట అన్యజనులకు పోదునని వారితో చెప్పి అక్కడి నుండి వెళ్ళి దేవుని యందు భయభక్తి గల తీతియు యూస్తు అను ఒకని ఇంటికి వచ్చెను. ఏమంటే మరి యూదులకు చెబుతూ ఉంటే మరి ఎదురాడారు కదా, సమస్య వచ్చింది. సరే అని వెళ్ళిపోయాడు. ఎక్కడికి? అన్యుల దగ్గరికి వెళ్ళిపోతానని. అపోస్తుడైన పౌలు అన్యుల కొరకు దేవుడు ఏర్పాటు చేసిన సేవకుడు. అన్యులకు మరి ప్రత్యేకంగా అపోస్తులుగా దేవుడు నియమించాడు. ఇక్కడ నేను చదువుతాను, శ్రద్ధగా ఆలోచించండి. ఎక్కడ పోయాడంటే దేవుని యందు భయభక్తి గల నీ తీతియు యూస్తు అను ఒకని ఇంటికి వచ్చెను. అతని ఇల్లు సమాజ మందిరమును ఆనుకొని ఉండెను. ఆ సమాజ మందిరపు అధికారి అయిన క్రీస్పు నాకు సరిగా తన ఇంటి వారందరితో కూడా ప్రభువునందు విశ్వాసముంచెను. మరియు కొరింథీయులలో అనేకులు విని విశ్వసించి బాప్తిజం పొందిరి. 9వ వచనం చాలా ప్రాముఖ్యం. తన భక్తుల కంట శుభవచనము ఇస్తాడంట. చూడండి, రాత్రి వేళ దర్శనమందు ప్రభు, రాత్రి వేళ దర్శనమందు ప్రభు రాత్రి వేళ దర్శనమందు ప్రభువు, దర్శనం అనేది ప్రార్థనలో ఉన్నప్పుడు జరిగేది. ప్రార్థనలో ఉన్న రాత్రి వేళ ప్రార్థనలో ఉన్నాడు, నిద్రలో కాదు, ప్రార్థనలో ఉన్నాడు పౌలు. అప్పుడు దర్శనం కలిగింది అతనికి. నీవు భయపడక మాట్లాడుము, మౌనంగా ఉండకుము, నేను నీకు తోడయ్యున్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడను రాడు. ఈ పట్టణములో నాకు బహు జనమున్నదని పౌలుతో చెప్పగా అతడు వారి మధ్య దేవుని వాక్యం బోధించుచు ఒక సంవత్సరము మీద 6 నెలలు అక్కడ నివసించెను. అపోస్తుడైన పౌలుకి తన సొంత ప్రజల నుండి సమస్యలు వచ్చాయి. ఇక వద్దులే అని అన్యుల దగ్గరికి వెళ్ళిపోయాడు. మరి ఆ దర్శనము, ప్రార్థనలో దర్శనం వచ్చింది ఆ రాత్రి. దేవుడు తన ప్రజలకు ఏమిస్తాడంట? శుభమాటలు, శుభవచనమునిచ్చి ధైర్యపరిచే దేవుడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. పెద్దగా చెప్పండి, హల్లెలూయా. ఏమిస్తాడండి? మనం చదువుకున్నాం కదండి, ఇందాక చదివాం కదా. ఆయన తన ప్రజలతోనూ తన భక్తులతోనూ శుభవచనము సెలవిచ్చును. Praise the Lord. శుభవచనాన్ని సెలవిచ్చే దేవుడు. మరి ఆ రాత్రి ప్రార్థనలో ఉన్నాడు పౌలు, దర్శనం కలిగింది. నువ్వు భయపడకు, జేడేకు, నేను నీకు తోడయ్యున్నాను, ఎవ్వడు నీకు హాని చేయడు. ఇది శుభవచనమా కాదా? శుభవచనం కదండి. మరి ఈ వాక్యం వింటున్న ప్రియమైన దేవులారా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు వాక్యం ద్వారా. మరి మీకు వ్యతిరేకంగా హాని చేయాలనుకునే వారు ఉంటారు. ధైర్యంగా ఉండండి. హాని చేసే వారి యొక్క తోకను ముడిచేస్తాడు దేవుడు. దేవుడే అలాంటి వారిని తొక్కేస్తాడు. హల్లెలూయా. హాని చేసేవారు ఉంటారు కొందరు, ఇబ్బంది పెట్టేవారు ఉంటారు కొందరు, కొందరు దుర్భాషలాడేవారు ఉంటారు, దౌర్జన్యంగా దొమ్మిగా పడేవారు ఉంటారు. మరి పౌలును తన శుభ మాటల ద్వారా ధైర్యపరిచాడు. ఎంతున్నాడంటే అక్కడ ఎన్నేళ్ళు ఉన్నాడు? సంవత్సరం మీద 6 నెలలు అక్కడ ఉన్నాడు, ధైర్యంగా ఉన్నాడు. ఆయన ధైర్యపరచని ఏ మాటలండి? శుభమాటలు, శుభకరమైన మాటలు దేవుడు ఆ దర్శనంలో ఇచ్చాడు. కాబట్టి మరి ఉదయకాల సమయంలో ఏ విషయాలు మీరు భయపడుతున్నారు? మరి మీ సొంత వారి, మీ బంధువులే, సొంత అక్కే, సొంత తమ్ముడే, సొంత అన్నయ్యే, సొంత వారే, నా అనేవారే కొందరు హాని చేయాలనుకుంటారు.
భయపడకండి, ఆ హాని ఏ మాత్రము నీ దరి చేరనివ్వడు నా ప్రభు. దేవుని కృప మీ అందరికీ తోడైనుగాక. ఆమేన్. శుభకరమైన తన మాట మీకు అనుగ్రహించి సమాధానమును దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధుడా, సజీవుడా, మీ పాదాల వందనాలు తెలియజేస్తూ, అయ్యా ప్రభా, మీ ప్రజలకు శుభమాటలు, శుభకరమైన మాటలు సెలవిచ్చే దేవుడు, ధైర్యపరిచే దేవుడు. ఆ ప్రభా దర్శనమందు ప్రభా అయ్యా ధైర్యపరిచే ఆ మాటలు, శుభమాటలను ఇచ్చావు. ఏ హాని నీకు కలగదు, ఏ కీడు నీకు కలగదు, ఏమి కాదయ్యా, ధైర్యంగా ఉండు. హాని చేసేవారిని జోలికి రాని, ఎవరు హాని చేయరు. ఇది ఈ ప్రాంతంలో, ఈ పట్టణంలో నాకు చాలామంది ప్రజలు ఉన్నారు, వాళ్ళందరూ నీకు సహాయం చేస్తారు, భయపడకండి. సెలవిచ్చిన తండ్రి నీకు స్తోత్రం. ఈ వాక్యం తన పిల్లలను ధైర్యపరచమని, శుభకరమైన శుభ వచనాలు ప్రభా వారికి ఆ మాటలు, ఈ మాటలు వారికి ధైర్యము పుట్టించునుగాక, సంతోషము కలుగునుగాక. యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికి తోడైండునుగాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord.